ఉద్యమం ఎక్కడి నుంచి మొదలు కావాలి, ఏ గ్రామీణ ప్రాంతాల్లో జరగాలి, ఇది ఎందుకంటే తెలంగాణకు ఎంత అన్యాయం జరిగిందనేది బీసీ జనాభాని ఎక్కువ ఉంటుంది. అది నిర్వివాదం. అధికారాలను పొందలేకపోతున్నారు, తమకు అవసరమైనటువంటి వెనకనే ఉండిపోతారు. మనం ఎప్పుడైతే వాయిస్ పెద్దగా చేస్తామో, ఎప్పుడైతే మన అభిప్రాయం అవి నినాదాలుగా మారుతాయో, అదొక ఉద్యమంగా మారుతుందో, అదొక ఉప్పెనగా మారుతుందో, ఆ ఉప్పె చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ భావజాలాన్ని వందల సంవత్సరాలు ఏం పట్టవు. ఎందుకంటే ఉంటేనే మన వాయిస్ రైజ్ చేస్తేనే.
ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు బీసీలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ మా బీసీలు ఉన్న మన దేశంలో మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మన ఉద్య చట్టసభల్లో కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, రాజకీయంగా కూడా కానివ్వండి, మళ్ళీ ఏ ప్రో దాంట్లో కూడా మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మళ్ళీ ఈ అన్యాయాన్ని మేము ఎదిరించడానికి మీ అందరు మేము మాతో పాటు విద్యార్థులందరూ కూడా ముందుకొచ్చి ఎదుర్కొని మా బీసీ మేధావులను కాపాడుకుంటామని చట్టసభల్లో కూడా మేము కూడా ముందుకోవడానికి మా వంతు మేము ప్రయత్నం చేసి మళ్ళీ కండ్లు ప్రభుత్వాలకు మా ఒక గుర్తింపు కూడా తీసుకుపోతామని మనవి చేస్తున్నాం.
సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థిని విద్యార్థులతోన కులగణన పైన, బీసీ రిజర్వేషన్ పైన ఒక చర్చాగోష్ఠి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది న్యాయమైన ధర్మమైన పోరాటం. ఇది ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి అపనమ్మకాలు అనేది ఉండకూడదు. ఫస్ట్ మన మన అందరికీ చెప్తున్నా, ఈరోజు అరవై శాతం ఉన్న మా వాటా ఎంత, అరవై శాతం ఉన్న మా వాటా ఎంత? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా మా బీసీలను అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రిజర్వేషన్ తక్కువ ఉండడం వల్ల ఈరోజు మంచి మంచి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎంబీబీఎస్లో కానీ, ఎంసెట్లో కానీ, ఐఏఎస్లో కానీ, ఐపీఎస్లో కానీ, ప్రతి గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో చిన్న ఉద్యోగాల్లో కూడా అందుకోలేకపోతున్నారు. ఎంత ఎంత మంచి మార్కులు వచ్చినా కనుక ఈరోజు మా అందరికి కూడా ఒకటే, మాకు చట్టసభల్లో పార్లమెంట్లో బిల్లు అమలు చేయాలి. బీపీ మండల్ గారు ఏ విధంగా అయితే రిజర్వేషన్ కోసం పోరాడిండో ఆనాటి నుంచి కూడా ఒక అంశం అనేది ఇంకా ముద్ద అనేది పార్లమెంట్లో ఉంది, చట్టసభలో ఇంకా నడుస్తూనే ఉంది. కానీ మా వాటా మాకు ఇవ్వాలి. ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో అది అయింది, కానీ ఎనభై తర్వాత జనాభా అనేది పెరిగిపోయింది. కనుక ఈరోజు మా జనాభా మొత్తం శాతం నిష్పత్తి అవన్నీ కూడా కులగణనలో చేయాలి. అట్లానే ఈరోజు బీసీ ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్లు కావనివ్వండి, అనేక రకాలుగా వాళ్ళకు కూడా ఇవ్వాలి. కనుక తక్కువ ఉన్న శాతం వాళ్ళకి ఎక్కువ ఇచ్చి ఎక్కువ ఉన్న వాళ్ళను తక్కువ చేయడం అనేది ఏ ప్రభుత్వం యొక్క మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే అందరూ కూడా సమానమే, అందరూ ఓట్లు వేసిండ్రు. కనుక ప్రజల కోసం అని ప్రభుత్వము పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సాహు మహారాజ్.
జి పాండురంగం, నేను బీసీ మేధావుల సంఘం యొక్క అధ్యక్షులను. ఈరోజు విద్యార్థులతోటి మరియు బీసీ సంఘాల పెద్దలతోటి జరిగినటువంటి సమావేశంలో ముఖ్యంగా బీసీ హక్కులు మనకు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వచ్చే హక్కులు మనకు కావాలని మనం పోరాడాలి, దాని కొరకు మనం ముందుకు రావాలి అని అందరికీ కూడా ఏకగ్రీవంగా దీన్ని ఆమోదించడం జరిగింది. అదేవిధంగా కులగణన ప్రశ్న వస్తే మాత్రం ఇది ఒకరు ఇద్దరు చేసుకునేటువంటి ఇది కాదు. అందరూ బీసీ సంఘాలు అందరూ కలిసి, పొలిటికల్ వాళ్ళు, మేధావులు అందరూ కూడా కలిసి దీని మీద చర్చ చేసి ఇది ఎంతవరకు ఈ యొక్క కులగణన మనకు సమంజసము కాదు అనేది ఒక నిర్ధారణకు మనం రావాలనుకున్నాం. దీని మీద మళ్ళీ చర్చించి నిజమైన ఒక చక్కని ప్రణాళికను ప్రకటిస్తాం. అంతవరకు ఈ యొక్క సంఘాల వాళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మనం పోరాడదాం, మన హక్కులు మనం తీసుకుందాం, మన హక్కులతోటి ముందుకు సాగుదాం అనే.
బీసీల హక్కుల గురించి దేశమంతటా కూడా ఒక రకమైనటువంటి ఆలోచన రేకెత్తడం జరిగింది. ఎందుకంటే సగం కంటే ఎక్కువ శాతం ఉన్నటువంటి, దాదాపు అరవై శాతంగా ఉన్నటువంటి బీసీల హక్కుల పరంగా చూస్తే, ఉద్యోగాల పరంగా చూస్తే, పారిశ్రామిక రంగంలో కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ వీళ్ళ శాతం చూస్తే అట్టడుగున ఉంది. కొన్ని కులాలు అసలు నామరూపాలు కూడా, పేరు కూడా కనిపించని విధంగా ఉన్నది. మరి ఇంతటి అన్యాయం జరుగుతున్నప్పుడు ఇది ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే, ప్రభుత్వాలు ఉద్యమాలు వస్తే తప్ప ప్రభుత్వాలు కదలవనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే మరి బీసీలు లేరా, ఇంత పెద్ద సంఖ్య ఉండి ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు వేరు వేరు సంఘాలుగా ఉండి సంఘాలని సంఘటితం కాకపోవడం వల్లనే ప్రభుత్వాలు దీన్ని సావకాశంగా తీసుకొని వీళ్ళ హక్కుల్ని కాలరాయడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకే మా ప్రధాన బీసీ మేధావుల సంఘం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే ఈ సంఘాలన్నింటినీ ఏకం చేయాలి, బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలి, విద్యార్థుల్లో కూడా బీసీ హక్కుల గురించినటువంటి అవగాహన ఏర్పాడ ఏర్పడ ఏర్పడాలనే ఉద్దేశంతో మేము ఈరోజు విద్యార్థులతో మా ముచ్చటించడం జరుగుతూ ఉన్నది. మేము ఈ రోజు నుంచి మొదలుకొని అంటే గతంలోంచి చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ప్రధానంగా ఏ ఏ సంఘాలు అయితే ఉన్నాయో బీసీ వాళ్ళ హక్కుల కొరకు పోరాడే సంఘాలు, ఈ సంఘాలన్నింటినీ కూడా సంఘటితం చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తాము. విద్యార్థిని విద్యార్థి రంగంలో కూడా ఈ రకమైనటువంటి భావజాలాన్ని పెంపొందించే కార్యక్రమాన్ని మేము ఈ రోజుతో ప్రారంభిస్తున్నాము. ఈ ఈ భావజాలము బీసీ బీసీల హక్కులు ఈ ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించాలని, తదనుగుణంగా పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ అవసరమైనటువంటి మార్పులు చేయాలని మేము కోరుతూ ఉన్నాము. ఆ రకంగా మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు గాయత్రి. నేను డైట్ కళాశాల విద్యార్థినిని. ఇక్కడ ఈరోజు నేను మాట్లాడుకున్న దలుచుకున్నది ఏంటంటే బీసీ కులాల అభివృద్ధి కోసం. అయితే బీసీ కులాలు ఎక్కువ రిజర్వేషన్లు లేవని మేము చాలా బాధపడుతున్నాము. ఎక్కువ రిజర్వేషన్ కల్పించాలని, ఎందుకంటే బీసీ కులం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకు మనము ముందడుగు వేయడానికి అందరూ ఏ ఉద్యమానికైనా, ఎంతటి త్యాగానికైనా, ఎంతటి ఏం సాధించడానికైనా సరే యువత మొత్తం కదం తొక్కితే ప్రభుత్వమే నేల కూలేటట్టు మేము యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. అందుకని మేము కోరుకునేది అంటే మా బీసీ కులం వాళ్ళ హక్కులు మరియు రిజర్వేషన్లు పెంచాలని కోరుకుంటూ.